హలో ఫ్రెండ్స్, కుమ్మరి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కుండలు తీసుకొచ్చాము. కుండలు తీసుకొచ్చి ఈ విధంగా అయితే సున్నం బొట్లు పెడుతున్నాము. సున్నం బొట్లు అంటే అడ్డంగా ఇలా రెండు గీతలు గీస్తున్నాము. రెండు గీతలు గీసి మళ్ళీ నిలువు రెండు గీతలు గీసి ఓం స్వస్తిక్ అని రాసి ఆ కుండలకైతే కంకణాలు కట్టాము. కంకణాలు కట్టి బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళైతే తీసుకొస్తాము. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. కొంతమంది కూరాడు కుండలకు పసుపు కూడా పెడతారు. మేమైతే సున్నం పెట్టాము. పెళ్లి కొడుకునైతే తయారు చేస్తున్నారు చూడండి. మా లైన్ పెళ్లి కొడుకు, అందరూ బ్లెస్సింగ్ ఇవ్వండి. పెళ్లి కొడుకు మంచిగా హ్యాపీగా నిండు నూరేళ్ళు ఉండాలని. మా లైన్ వాళ్ళతో కలిసి అయితే నీళ్లు తేవడానికి బావి దగ్గరికి అయితే వెళ్తున్నాము. వీళ్ళంతా మా లైన్ వాళ్ళు చూడండి, కూరాడు కుండలు పట్టుకొని అయితే బావి దగ్గరికి వెళ్తున్నారు. బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు నింపుకొని వస్తున్నాము. వచ్చిన తర్వాత లాస్ట్కి అయితే ఒక పిక్ అయితే దిగాము అందరం కలిసి, ఎందుకంటే స్వీట్ మెమరీస్ లాగా ఉండిపోతుంది కదా, అందుకే ఒక పిక్ దిగాము. వీళ్ళు కూరాడి కుండలపై దీపం వెలిగించారు చూడండి, కనిపిస్తుందా మీకు దీపం? కొంతమంది అయితే దారం చుడతారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి పాటిస్తారు. మీరేం పద్ధతి పాటిస్తారో కామెంట్ చేయండి. వీళ్ళు కూరాడు కుండలపై శనగలు చక్కెర అయితే నైవేద్యం పెట్టారు. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much everyone.